మచ్చ బొల్లారం ప్రజలు చేపట్టిన నిరాహార దీక్ష ఏ రోజుకి ఏడో రోజుకు చేరుకుంది. ఈ దీక్షకు సంఘీభావంగా వచ్చిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ ఈటెల రాజేందర్కి పలు కాలనీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. దీని పూర్వపరాలు మాట్లాడాలంటే ఒక మహానుభావుడు స్వర్గీయ సామల వెంకటరెడ్డి హిందూ శ్మశానం కోసం పదిహేను ఎకరాలు మరియు ముస్లిం వాళ్లకు ఐదు ఎకరాలు ఇవ్వటం జరిగింది. కానీ ఈ రోజు అక్రమంగా హిందూ శ్మశాన వాటికను డంపింగ్ యార్డ్గా అదేవిధంగా అక్రమ నిర్మాణం చేపట్టడం జరుగుతోంది. దీనిపై జేఏసీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓని కలవటం, ఎంఆర్ఓ కేసు పూర్వాపురాలు పరిశీలించి తక్షణమే డంప్ యార్డ్ని అదేవిధంగా అక్రమ నిర్మాణాలని ఆపాలని, ఇది ప్రధానంగా శ్మశాన వాటికని దానిలోని ఎటువంటి ఇతర కార్యక్రమాలు చేపట్టకూడదని ఒక రిపోర్ట్ కూడా డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డికి ఇవ్వటం జరిగింది. కాబట్టి తక్షణమే దీన్ని డంపింగ్ తీసివేయాలని, అక్రమ నిర్మాణాన్ని ఆపాలని డిమాండ్ చేస్తున్నామని ఒక ప్రకటనలో జేఏసీ సభ్యులు తెలిపారు. ఈ మచ్చ బొల్లారం డివిజన్ నుండి కాకుండా బోయిన్పల్లి, కొంపల్లి, అల్వాల్ మరియు కుత్బుల్లాపూర్ తదితర అన్ని ప్రాంతాల నుండి రోజు దాదాపుగా మూడు వందల యాభై నుండి నాలుగు వందల వెహికల్స్ ఇక్కడ చెత్తను డంప్ చేయడం జరుగుతుంది. చెత్త మాత్రమే కాకుండా హోటల్స్ మరియు మెడికల్ వేస్టేజ్ వేయటం కూడా జరుగుతుంది. మెడికల్ వేస్టేజ్ వలన ప్రజలు శ్వాసకోశ సమస్యలతో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అని, అదేవిధంగా పూర్వీకుల ఆత్మగౌరవం కాపాడాలని, ప్రధానంగా హిందువుల శ్మశాన వాటికను కాపాడాలని కాలనీ సభ్యులు ఎంపీ ఈటెల రాజేందర్ దృష్టికి తీసుకుపోవటం, దానిపై వారు తక్షణమే స్పందించి డిప్యూటీ కమిషనర్ అల్వాల్కి తక్షణమే ఈ అక్రమ నిర్మాణాలు ఆపాలని సూచించడం జరిగింది. మరియు పై అధికారులతో చర్చించి డంప్ చేయడం గానీ అక్రమ నిర్మాణాలను ఆపుతామని హామీ ఇవ్వటం జరిగింది.
వచ్చినప్పుడు కానీ కొత్త జెల్స్ చూపించినాం సార్. ఈ కంపెనీ కాలనీ ప్రెసిడెంట్ ఒక అతను ఉంటాడు సార్ ఇక్కడ, రైట్, వాళ్ళకి తీసుకు చూపించిన సార్. మీరు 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 అపోహ వద్దండి, ఎవరు చెప్పిన మాట వినకండి. మీరు వేరే సర్కిల్లో ఉన్న మీ స్టేషన్ చూడండి, స్టేషన్ చూసిన తర్వాత అట్లుంటే బాగుంటుంది, లేకపోతే ఇలా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చూపించినాం సార్. మీరు చెప్పండి, అ- అక్కడ సిచ్యువేషన్ బాగుంది, ఇక్కడ సిచ్యువేషన్ బాగుంది.
సార్ మేము చెప్పొచ్చా? సార్ మేము చెప్పొచ్చా? మేము చెప్పొచ్చా? సార్ చెప్పిన ఫోటోలు మా గతంలో కూడా చూపించారు. చూపిస్తే ఇది హిందూ గ్రేవ్ యార్డ్ సార్, మాకొద్దు అని మైనంపల్లి అన్న గారిని అడిగితేనే చూసి ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇంత ఇబ్బంది మేము అదంతా విన్నాము, చూసాము, మాకొద్దు సార్, మా హిందూ గ్రేవ్ యార్డే మాకు కావాలి అని చెప్తే ఈ పని కానీయనమ్మా, గ్రేవ్ యార్డ్ గార్డెనింగ్ చేస్తాను, స్వర్ణధామం చేస్తామని మాకు మాట ఇచ్చారు. ఇది నేను కార్పొరేటర్ కి సిక్స్ మంత్స్ ఒకసారి అడిగాను. నేను ఏ మీటింగ్ కి వెళ్ళినా
ఇవాళ వచ్చాడు డీసీ గారు. మూడు నాలుగు రోజుల నుంచి డీసీ గారు ఇవాళ వచ్చారు.
ఎంత వారం అవుతుంది కదా ధర్నా చేయబట్టి.
వారం సుధాకర్ అన్న.
ఆగు, ఆగు, ఉదయ్ నువ్వు ఆగు, ఉదయ్ ఆగు, ఉదయ్ ఆగు, ఆగు, ఉదయ్ ఆగు, ఆగు, నువ్వు ఆగు, ఆగు, Save Hindu graveyard. కాపాడాలి రెడ్డి గారు, ఆగండి.
డీసీ గారు సమాధానం చెప్తారు, వినాలా?
వేరే వాళ్ళకి ఇచ్చింది తీసుకుంటారా?
డీసీ గారు మా అదృష్టం మీద వచ్చారు, ఎంపీ గారు సమస్యలు చెప్తారు, వినాలా?
ముస్లిం తీసుకుంటారా?
ఓపిక ఉండాలి మీకు.
వినండి.
అవన్నీ మనకు అవసరం లేదు, ఎక్కువ అవసరం లేదు, ఏ ఫేవర్లు అవసరం కాలబట్టి
అన్న అన్న ఒక్క నిమిషం ఆగండి.
చెప్తున్నారు, ఆగండి. గౌరవ ఎంపీ గారు వచ్చి నువ్వు మాట్లాడతారు, సొల్యూషన్ వస్తుంది మీకు. డీసీ గారు ఉన్నారు, ఆ, దయచేసి ఓపిక పట్టాలి.
All over G H M C wise sir. ప్రతి ఏరియాలో ఒక సర్కిల్ కాలనీ, ఒక సర్కిల్ పోదు సార్. ప్రతి సర్కిల్లో ఒకప్పుడు మనకి డంపింగ్ యార్డ్ ఉంది, డిస్టర్బెన్స్ అయిపోతుంది సార్. దానివల్ల గ్రౌండ్ వాటర్ కంటామినేషన్ అయిపోతుంది, ఫస్ట్ ప్రాబ్లం అది. నెక్స్ట్ స్మెల్ అనేది ఆటోమేటిక్గా డిస్పర్స్ అయిపోతుంది సార్ స్మెల్ దానివల్ల. ఇంకోటి కొన్నిసార్లు బయట వేయడం వల్ల ఏమైందంటే రామ్కి వాళ్ళు కూడా సాయంత్రం తీయొచ్చు, లేదా వెహికల్ ప్రాబ్లం ఉంటుంది, J C B problem, అది వన్ ఆర్ టూ డేస్ అట్లా ఉండ ఉండడం వల్ల మొత్తం పర్మనెంట్ స్మెల్ వస్తుంది సార్. దాంట్లో అట్లా కాకుండా only transfer station closed sir complete. So ఆ పర్పస్ కోసం ట్వంటీ ట్వంటీలో ఆల్ ఉన్న టోటల్ జిహెచ్ఎంసీ సంబంధం అన్నిటికీ ఆర్డర్ చేశారు రామ్.
రామ్కి వాళ్ళు ఇక్కడ ప్లాంట్ పెడతాను, అప్పుడు ధర్నా చేసి ఆ పక్కన కూడా ముస్లిం గ్రేవ్యార్డ్ ఫైవ్ ఏకర్స్.
కొంచెం దూరం ఉండండి, జస్ట్ దూరం ఉండండి. ఫోటో తర్వాతనే జర సార్ చూడండి, ఆ స్థలం ఎట్లా చూడండి.
మళ్ళీ ఇది పరంపూజ కాదు కదా, పడలేను.
చెప్తాను చెప్తాను,
నేను గీడున్నా దాన్నే ఉందండి, ఆడ కావాలంటే.
మళ్ళీ మాట్లాడండి.
దానం ఇచ్చారు, దానం ఇచ్చారు.
స్టెప్ బై స్టెప్ చేద్దాం.
ఏమి ఇంతకుముందు ఆ షెడ్ల నుంచి మాకు ఆ షెడ్లు మాకు ఆ షెడ్లు
కాపాడాలి, కాపాడాలి
హిందూ శ్మశాన వాటిని కాపాడాలి.
హిందువుల హక్కులను
Save Hindu graveyard, save Hindu graveyard.
కాపాడాలి, హిందువుల హక్కులను
అక్రమ నిర్మాణాలను వెంటనే, అక్రమ నిర్మాణం వెంటనే, అక్రమ నిర్మాణం వెంటనే.
తొలగించాలి, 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 తొలగించాలి.
జై శ్రీరామ్.
కింద చూసుకోరు, కింద చూసుకోరు, కింద బాగాలేదు.
నేను నేను
మహిళలం బయటికి రామండి. మేము ఎన్నో ఇబ్బందికరమైన బాధలు ఇక్కడ అనుభవిస్తున్నాము కాబట్టి రావడం జరిగింది. మాకు జనం పెరుగుతున్నాము, భూమి పెరగదు సార్. మా హిందూ శ్మశాన వాటిక మాకు రావాలని మేము అందరం కోరుకుంటున్నాం సార్. మా హిందూ శ్మశాన వాటిక మాకు ఇప్పించండి దయచేసి. పేరు పేరున అందరినీ వేడుకుంటున్నాం, అందరికీ రిప్రజెంటేషన్ చేశాం సార్. మాకు.
మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో మచ్చబొల్లారం నూట ముప్పై మూడవ డివిజన్ ఉంది. ఇక్కడ మోత్కుల కుంట, సాయిరెడ్డి నగర్ అనేక సంవత్సరాల క్రితం భూములకు డిమాండ్ లేనాడు ఇక్కడ శ్మశాన వాటిక లేదు, రాబోయే కాలంలో ఇబ్బంది వద్దని చెప్పి సామల వెంకటరెడ్డి గారు స్వయంగా తన సొంత డబ్బుతో ఈ భూమిని పర్చేజ్ చేసి ఒక పది ఎకరాల పైచిలుకు భూమి హిందూ శ్మశాన వాటికకి, ఐదు ఎకరాల భూమి ముస్లిం గ్రేవ్ యార్డ్ కోసం వారు ఇచ్చింది. అనాదిగా ఇక్కడ ఫినరల్ జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజానీకానికి దాదాపు ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల ప్రాంత రేడియస్లో ఉన్న ప్రజానీకానికి ఇది మాత్రమే ఏకైక గ్రేవ్ యార్డ్. ఇక్కడ ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవైలో ఒక సర్క్యులర్ ఇచ్చిందని చెప్పి ఆ మున్సిపల్ చెత్త అయితే కుదుర్చుకుందా తెలియదు, కానీ ఈ హిందూ శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా తొలగించి రాత్రి రాత్రి ఇక్కడ మినీ డంప్ యార్డ్ పేరిట మినీ డంప్ యార్డ్ పేరిట చుట్టుపక్కల కాలనీల యొక్క చెత్త అంతా కూడా ఇక్కడ వేస్తాం, మళ్ళీ సాయంత్రం కల్లా తీసుకుపోతామని చెప్పి ఏదైతే మాట మాట్లాడిండో దానికి విరుద్ధంగా దానికి విరుద్ధంగా కుత్బుల్లాపూర్ ప్రాంతం నుంచి ఇవాళ ఎక్కడో ఉన్నటువంటి మల్కాజిగిరి ప్రాంతం నుంచి వెళ్ళి ఒక దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా తీసుకొచ్చి బాలాజీ నగర్ లాంటి డంప్ యార్డుకు ప్రత్యామ్నాయంగా ఇక్కడ వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రాంత ప్రజానీకం అంతా కూడా ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీలకు సంబంధించినటువంటి మధ్యతరగతి ఉద్యోగులు కావచ్చు, మధ్యతరగతి ప్రజలు ఇక్కడ నివాసం ఉండేటువంటి ప్రాంతం. ఇవాళ ఉన్నట్టుండి ఈ డంప్ యార్డ్ మొదలుపెట్టిన తర్వాత పొద్దునేత్తం సాయంత్రం తీసుకుపోతాం అనే డంప్ యార్డు కొన్ని వందల వెహికల్స్ ఒక్కొక్కసారి నాలుగు రోజులు ఐదు రోజులు ఆరు రోజులు పేరుకపోతే కొన్ని వందల లారీల చెత్త అంతా కూడా ఇక్కడ పేరుకపోయి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి దుర్గంధంతో పాటుగా భూగర్భ జలాలు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులకి బోరు నీళ్లు బావి నీళ్లు కూడా దిక్కుంటుంది కాబట్టి అవన్నీ కూడా పొల్యూట్ అవుతా ఉన్నాయి. ఇక్కడ పారే పురుగులు, ఇక్కడ క్రిములు ఏవైతున్నాయో మొత్తం పారి ఈ ఒళ్ళంతా కూడా దర్ద వస్తున్నాయని చెప్పిన అంటే ఒకవైపు కంపు వాసన, దాంతో శ్వాసకోశ వ్యాధులు, రెండోది పొడి ఈ పురుగులు పారి మొత్తం ద దురదలు అవ్వడం ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఇవాళ ఇక్కడ రెవెన్యూ అధికారులు ఆల్రెడీ ఎంఆర్ఓ గారు ఇది హిందూ శ్మశాన వాటిక మాత్రమే, ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ చేయడానికి మన శ్మశానాలు దొరికే ఆస్కారం కూడా బొంద పెట్టడానికి కూడా జాగా లేని పరిస్థితి వస్తుంది. కాబట్టి శ్మశాన వాటికను కాపాడాలని, ఈ ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి కోరినప్పుడు నేను చెప్పడం జరిగింది. తప్పకుండా మున్సిపల్ టాప్ అధికారులతో మాట్లాడతాను, ఇన్ఛార్జ్ మంత్రితో మాట్లాడతాను, దీన్ని దీన్ని ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తా అని చెప్తా ఉన్నా. అప్పటిదాకా ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి యాక్టివిటీ కానీ చేయొద్దని చెప్పి ఆ శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరిగింది.
ట్వంటీ ఇయర్స్ నుంచి కొంతమంది ఏంటంటే ఎవరు చూడని టైం సమయంలో కావచ్చు, లేదా వాళ్ళ కన్వెన్స్ ప్రకారం కావచ్చు, కొంత అవుటర్ ఏరియాలో కూడా వాళ్ళు శ్మశానాలని మనం పూడ్చిన సందర్భం, దట్ బేసిక్గా కోవిడ్ టైంలో అప్పుడు దాని మీద మనకి ఎలాంటి నిఘా లేదు, ఎలాంటి కంట్రోల్ లేదు. సో కాబట్టి ఏం చేశారు, కోవిడ్ టైంలో అంత దూరం పోలేకనో లేకపోతే వేరే కారణం వల్ల కొన్ని ఏరియాలు పెట్టడం జరిగింది. కానీ మనం చేసే కన్స్ట్రక్షన్ ఏరియా అక్కడ ఎలాంటి బొందల గడ్డలు లేవు, దాని ఎలాంటి ఏరియా మనం టచ్ చేయట్లేదు ప్రస్తుతానికి కూడా.